బీడువడ్డ భూములకు పంటకు వాగ్దానమిచ్చి పడవైన కాలువలు కొత్త రూపు తెచ్చినావు. లిఫ్ట్ ఇరిగేషన్ మంజూరు చేసినావు. మిషన్ భగీరథ పథకము వేముల ప్రశాంతన్న.
ఊరువాడ కదిలినదయ్యో వేముల ప్రశాంతన్న, ఉప్పెనోలె ఉరికి వచ్చెనా వేముల ప్రశాంతన్న, నీ గెలుపే మా గెలుపంటూ వేముల ప్రశాంతన్న, కదిన భూమి కదిలిని జనము వేముల ప్రశాంతన్న.
నడువు నడువు నడవవే రామక, కారుని గుర్తించుకో రామక, ప్రశాంతన్న గుర్తునే రామక, కారుని గుర్తించుకో రామక, ప్రశాంతన్న.
పాలకొండ అభివృద్ధి రామక అద్దమోల మెరిసినాది రామక. గురుతుల గురుతుంచుకో రామక, కారుని గురుతించుకో రామక. గురుతుల గురుతుంచుకో రామక, కారుని గురుతించుకో రామక.
పాల్గొండకు
ప్రశాంతన్న ఉండెనే రామక, కేసీఆర్ ఆలోచన రామక, అమలు చేసే పరిమంతుడు రామక. కేసీఆర్ ఆలోచన రామక.
జై తెలంగాణ. ప్రశాంత్ అన్న నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. మరి ఈరోజు ప్రచారంలో భాగంగా మరి మన బాల్కొండ ప్రజల అభివృద్ధి ప్రదాత మంత్రివర్యులు పెద్దలు ప్రశాంత్ రెడ్డి గారికి ఈరోజు మా గ్రామ ప్రజలంతా, మా అక్క చెల్లెలంతా బోనాలతో మంగళ హారతులతో స్వాగతం పలికినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మా గ్రామానికి వచ్చినటువంటి ప్రశాంత్ అన్న గారికి మా గ్రామ ప్రజల తరఫున అలాగే బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల తరఫున ప్రతి ఒక్కరికి మనకు అన్నగారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి అభివృద్ధి విషయానికి వస్తే కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మనము మన గ్రామము ఎంత డెవలపింగ్ అయిందనేది మనం కళ్ళ ముందర చూస్తున్నాం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం మనం. ఇవాళ నా అక్క చెల్లెళ్లకు మహిళా సంఘాల కోసము ఇంతకుముందు ఇవాళ మనం తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ప్రశాంత్ అన్న దేవల్ల మన మహిళల కోసము ఐదు లక్షల రూపాయలతో మనం ఆల్రెడీ మహిళా బిల్డింగ్ కట్టించుకున్నాము. ఇలా ఏ మీటింగ్ జరుపుకున్నా కానీ మహిళలందరూ ఆ బిల్డింగ్లో చక్కగా మీటింగ్లు జరుపుకుంటున్నారు. ఒకసారి మా ప్రశాంత్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేము. అలాగే ఇలా రైతన్నలకు వెన్నుముకగా నిలిచినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి పనులు, ఎన్నో కార్యక్రమాలను చేసింది. ఇలా మన రైతాంగానికి నేనున్నా మీకు భరోసాని ముందుకు వచ్చిండు మన కేసీఆర్ గారు. అలాగే మన రైతన్నలకు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు ఉన్నది. ఇలా ఇలా మన రైతన్నలు గమనించాలా. మన తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ని గెలిపించుకున్న తర్వాత ఇలా పచ్చని పొలాలతో కలకలలాడుతుంది. అది మనం ఒకసారి అందరం గమనించాలా. అలాగే రైతులకు రైతు బంధు వస్తున్నది. ఎకరానికి ఐదు వేల చొప్పున ఆరు నెలలకు ఈ విధంగా వస్తుంది. కానీ మళ్ళీ ఇప్పుడు మనం కేసీఆర్ని గెలిపించుకున్న తర్వాత ఎకరానికి ఎనిమిది వేల చొప్పున చెప్పుకుంటే ఏంటంటే అన్న, మా గ్రామానికి గత అరవై ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఒక్క సీసీ రోడ్డు కూడా రాలేదు. ఇది నేను దర్జాగా చెప్తున్నా. అదే మీరు వచ్చిన తర్వాత మా గ్రామానికి సుమారు పదిహేను సీసీ రోడ్లు, ఒక పది డ్రైనేజీలు వచ్చినాయి. మీ దయ వల్ల మీకు మా గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము గ్రామమైన దేవన్పల్లి గ్రామం ఉన్నది అని తెలపడానికి కేసీఆర్ గారు మా గ్రామానికి ఒక కొత్త గ్రామ పంచాయతీని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గ్రామ పంచాయతీ చేసుకున్న తర్వాత ఇవాళ ప్రశాంతన్న దయ వల్ల ఇరవై లక్షల రూపాయలతో మనం కొత్త గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మించుకుంటున్నాం. అది మన కళ్ళ ముంగడ చూస్తున్నాం మనం కూడా. వారికి మరొక మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేము. అలాగే మన గ్రామంలో ఎవ్వరు ఏ రూపాయి కూడా అడగకుండా ఇయ్యలేడు. అలాగే మన గ్రామంలో కుల సంఘాలకు, గొల్లలకు కానీ, అలాగే మన హనుమాన్ సంఘం కానీ, ముదిరాజ్ సంఘం కానీ ప్రతి ఒక్కరికి మనం వెళ్ళగానే మన ఆప్యాయతగా మనం పలకరించి అడగగానే వెంటనే ఐదు లక్షల రూపాయలు ప్రతి సంఘానికి శాంక్షన్ చేసినందుకు వారికి మా కులాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇదే మన అభివృద్ధి పనులు మనం చేసుకుందామని మీ అందరికి మరొకసారి తెలియజేస్తున్నాను నేను. ఒక్కసారి చేతులు అందరూ ప్రశాంతన్న నాయకత్వం, ప్రశాంతన్న నాయకత్వం. అన్న మా ఊర
వేసినాము కాంగ్రెస్ కు ఏం సాధించుకున్నాం మనము? మనకేం వచ్చిందని అరవై ఏళ్ళు దాకా కాంగ్రెస్ కు ఓటేసినాము. ఏడాల కరెంట్ల కాడ పడిపోయినాము. కరెంట్లు ఇయ్యలేడు. మూడు గంటల కరెంట్లు ఇద్దాం ఎన్ని ఒక పది సంచులు ఇరవై సంచులు అడ్లు పండించినాము. ఇప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంటు. ఒక ట్రాక్టర్ అడ్లు పండించాడు, ఇరవై ట్రాక్టర్లు పండించినాడు. ఇప్పుడు ఈ తెలంగాణ వచ్చి నుంచి ఏం తక్కువ మనకు? మా ఎస్టీ వాళ్ళకి అందరికి ఇల్లు ఇల్లుకు పట్టాలు, పొడి పట్టాలు ఇచ్చిండు. ఒక్కొక్కరు ఎనిమిది ఎకరాలు, తొమ్మిది ఎకరాలు ఇన్ని పట్టాలు ఇచ్చిండు. పట్టకు పదివేలు పట్టినా అని కోటి కోటి రూపాయల ధనం ఇచ్చిండు. మీకు ఏం తక్కేసుడు ఇయ్యాల? అయ్యో ఇటు మూతి పెట్టి అటు పెడుతున్నారు, అట్లా పెట్టకుర్రి, మంచిది కాదు. కడుపులో ఇస్తాం పెట్టుకోకుర్రి మీరు. నేను కరెక్ట్ అంటున్నా. ఇప్పుడు మీరు వచ్చి ఈడికి ఏదో ఈడికెళ్ళి ఈడికెళ్ళి పెట్ట ఆరుండ్రి మీరు అందరూ అందరూ ఒకసారి చేతులు లేపుర్రి, అందరు లేపుర్రి. మనవాడు ఇంత నలుగురు పోలేదు రైట్ రండి.
మన మినిస్టర్ సాబ్ గారికి మీ అందరి తరపున ఆయనకు తల వంచి నమస్కారం చేస్తూ, నేను కొండ గోదావరి తెలుసు కదా నమ్మ, తన ఆరోగ్యం బాగాలేక నేను ఏడెనిమిది ఏళ్ళు మీకు కనబడలేను. తెలుసా లేదా నేను కొండ గోదావరినని తెలుసని చేతులు చెప్పులు. ఇలా ఎంతో ఫస్ట్ ఐదారుగురిని పట్టుకొని ప్రతి ఊరూరికి ప్రతి చెట్టు కింద కూర్చొని మీకు ఆకలి అయితే మిమ్మల్ని రొట్టెసు కడుక్కొని నేను తిన్నా దినమున్నది. ఇవాళ మాకిన్న వచ్చిన నుంచి తను ఏదో ఇదైన దానికి తన కోసమన్నా మీరు తప్పకుండా ఒక్క ఓట్స్గా బాధపోకుండా ఎవ్వరికి వేయద్దు, ఎవ్వరు చేయలే. ఒక్కొక్కళ్ళు ముప్పై సంవత్సరాలు పాలన పాలన చేసిండ్రు, ఏది మనకు జరగలేదు. ప్రతి ఒక్క మనము దేవనపల్లి నుంచి మనము భీమగల్కు కాన్పుకు పోవాలన్నా కానీ ఎందరో మధ్యలోనే ఇదైపోయి ఎన్నో పానాలకు ఇదైపోయినా మీకు అందరికి తెలుసు, తెలుసా లేదా? అయితే ఇప్పుడు అన్ని రోడ్లు వీళ్ళు ఎంత మంచిగా అయినాయి. అందుకొరకన్నా మన కేసీఆర్ ఇంత మంచి పనులు చేసిండు. మనం నీళ్లు తాగుతున్నాం, గంగ నీళ్లు. ఇవాళ గంగకు అయితే స్నానం చేస్తుండు, ఇవాళ దినం గంగ స్నానం చేస్తున్నాం. కాబట్టి గంగ కోసం అన్నా కానీ మనం తప్పకుండా కారు గుర్తుకు ఓటేసి ఇవాళ ఆయనకు ఎక్కువ అవకాశం లేదు. ఇది నాకు ఇంత అవకాశం ఇచ్చిన దానికి ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.
కాకముందు మీ పరిస్థితులు ఎట్లున్నాయో మీరు చూసిర్రు. ఒక పది సంవత్సరాల కింద తెలంగాణ రాకముందు మన బతుకులు ఎట్లున్నాయో చూసిర్రు. అర్థమైందా? కరెంటుకు కొదవ, రోడ్లకు కొదవ, ఒక పని అడిగితే పని చేయలే, కనీసం సంఘ భవనాలు కట్టుకోవడానికి కూడా పరిస్థితి దారుణంగా ఉన్న రోజులు అవి. ఇవల్ల మీ అదృష్టం ఏంటిదంటే ప్రశాంత్ అన్న లాంటి లీడర్ మీ దగ్గర ఉండడం. మేము బాధపడదాం కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రశాంత్ అన్న లాంటి వాడు మా కాన్స్టిట్యూన్సీలో లేడు అని. అది మీరు అర్థం చేసుకోవాలా? మీకు చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పటి వరకు మీరంతా మన మూడో తారీఖు నాడు గెలుపు కోసం సిద్ధంగా ఉన్నాం, అవునా? మూడో తారీఖు నాడు మనం ఇదే ఊర్లో బంపర్ మెజార్టీతోని బాల్కొండ కాన్స్టిట్యున్సీలో మన చిన్న విలేజ్ అయినా కూడా అందరికంటే ఎక్కువ ఓట్ల పర్సంటేజ్ ప్రశాంత్ అన్నకి ఇయ్యాలా? ఆ మాట మనం తీసుకోవాలా? ఇప్పుడు ప్రశాంత్ అన్న మనకిచ్చే మాట ఏంటంటే ఈ దేవాన్పల్లి గ్రామాన్ని దత్తత తీసుకొని ఈ గ్రామానికి ఏమేం కావాలో మీరు సొంత గ్రామం కన్నా ఎక్కువ దీన్ని తీసుకోవాలన్నా దానికి మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ఇంకోటి, మనం గెలుస్తున్నాం అనేది కాకుండా అంతకుముందు ఒక రాజు ఊర్లో ఉన్న వాళ్ళందరి మనస్తత్వాలు ఎట్లాంటివి అని ఒక చిన్న పరీక్ష పెట్టిండట. మీరు ఒక గంగాళంలా మంచికి చిన్న గ్లాసులో పాలు తీసుకురండి అని పెడితే ఉన్నోళ్ళందరూ కూడా ఒకళ్ళు తీసుకొస్తారు కదా అని చెప్పి అందరు కూడా నీళ్ళ గ్లాసులో తెచ్చిర్రు, పాలు తీసుకురాలే. ఇవాళ మనం కూడా అరే ప్రశాంత్ అన్నకి ఎట్లయినా గెలుతుండు కదా, మనం వేయకపోతే ఏమవుతుంది అని పొరపాటు చేసుకుంటే ఇబ్బంది అవుతుంది. మీరు నీళ్ళు పాలు లెక్క కాకుండా పాల సైడ్ మాత్రమే ఉండుర్రి, నీళ్ళ సైడ్ ఉండకుర్రి. ఈ పాలు మీకు భవిష్యత్తుకు, ఈ ఊరికి, ఈ బాల్కొండకి ఏది కావాలన్నా కూడా చేసి పెట్టే మనస్తత్వం ఉన్నాడు. ఈ మీదున్న ఎవరితో సంబంధం లేకుండా మీరు డైరెక్ట్ పోయి కూడా అన్న దగ్గర పని చేయించుకునే కెపాసిటీ ఇక్కడ మీకు ఉంది. మీ అదృష్టం ఇది. నేను ఎక్కువగా వారాన్ని పెట్టుకోదలుచుకోలేదు. ఇక్కడ ఉన్న లోకల్ లీడర్లు కూడా మీరు గ్రామాల్లో కక్షలు పెట్టుకోకండి. ఉన్న పరిస్థితుల్లో మీరు ఉంటూనే ఉంటుండొచ్చు కాంగ్రెస్ లో, బీజేపీలో, కానీ ఖచ్చితంగా ప్రశాంత్ అన్నకు మాత్రమే సపోర్ట్ ఉన్నారు అందరూ కూడా. కాంగ్రెస్ వాళ్ళు కూడా మన సైడ్ ఉన్నారు, బీజేపీ వాళ్ళు కూడా మన సైడ్ ఉన్నారు. బయటకు మాత్రమే ఉన్నారు తప్ప మనసు లోపల ప్రేమంతా ప్రశాంత్ అన్న మీద ఉన్నది. మూడో తారీఖు నాడు గెలిచేది మనమే. ముప్పయో తారీఖు నాడు మీరు కారు గుర్తు కోటేరి, మూడో తారీఖు నాడు గెలిపిరి. గెలిపించిన తర్వాత మనం పోయి అడుగుదాం, అన్న మా ఊర్లో దత్తా తీసుకో, ఇప్పుడు చెప్తాడు అన్న.
దేవన్పల్లి గ్రామ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి కొండ గోదరమ్మ గారికి, మా తమ్ముడు జిల్లా ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు శ్రీ ప్రశాంత్ గారికి, మీ ఊరు అల్లుడైన ప్రశాంత్ అల్లుడైనా గుర్తుపడతారా? అట్లనే దేవన్పల్లి తాండాకు సంబంధించినటువంటి నాయకులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి, వేదిక కింద ఉన్నటువంటి దేవన్పల్లి గ్రామం, దేవన్పల్లి తాండా, దశరథ్ తాండా, ఆ తాండాకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, దేవన్పల్లి గ్రామ అన్ని కుల సంఘాల సభ్యులకు, అట్లనే దేవన్పల్లి గ్రామ ప్రజలకు బోనాలు నెత్తి మీద పెట్టుకొని మంగళహారతులతో నాకు స్వాగతం పలికినటువంటి నా అక్క చెల్లెళ్ళు అందరికీ కూడా పేరు పేరున, యువ కిషోరాలకు ముఖ్యంగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. కోసం దేవన్పల్లి గ్రామానికి వచ్చి మీ ముందు నిలబడ్డా అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. గత పది సంవత్సరాలుగా మీకు సేవ చేసే భాగ్యం నాకు కలిగింది. ఆ కేసీఆర్ గారి దయ వల్ల ఒక తొమ్మిది కోట్ల యాభై రెండు లక్షల రూపాయల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు దేవన్పల్లి గ్రామంలో మనం చేసుకున్నాము అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. అయితే ఇంకా ఒక ట్యాంక్, ఒక వాటర్ ట్యాంక్ కావాలని అడుగుతున్నారు, ఇరవై వేల లీటర్ది తాండాలు కలిపి రెండు తాండాలకు అది కూడా మంజూరు చేస్తా అని చెప్పి మనవి చేస్తా ఉన్నా.
అట్లనే ఒడ్డర కాలనీ నుండి లక్ష్మీ నరసింహస్వామి గుడి దానికి ఒక వంద యాభై మీటర్ల సీసీ రోడ్ అడుగుతున్నారు, అది కూడా మంజూరు చేస్తా. అట్లనే జేతుర తాండా నుంచి పెద్దమ్మ గుడి వరకు ఒక రెండు వందల మీటర్ల సీసీ రోడ్ అడుగుతున్నారు, అది కూడా మంజూరు చేపిస్తా. ఈ తాళ్ళగుంట మైనారిటీ సోదరులకు మెయిన్ రోడ్ నుంచి వాళ్ళ ఊర్ల దానికి వంద మీటర్ల సీసీ రోడ్ అడుగుతున్నారు, అది కూడా మంజూరు చేస్తా. పెన్షన్ వచ్చేది ఉన్నది యాభై ఏడు ఏళ్ళు నిండిన వాళ్ళకి అని చెప్తున్నారు. చెప్పి చెప్పినాక వినాలే, ఇంకా నాలుగు గొలుసులు వేసుకో వస్తుంది, ఇంకా నాలుగు గొలుసులు వేసుకుంటున్నట్టే వస్తాయి. నమస్కారం ఉన్న వాళ్ళందరికీ రామ్ రామ్, సేవాలాల్, జై సేవాలాల్. అయితే ఒక మంచి మాట చెప్పింది. ఇంతకుముందు కరెంటు లేక మూడు గంటల పొద్దుగల్లా మూడు గంటల రాత్రి కరెంటు తోటి ఇరవై సంచులు కూడా వండకపోతుండే మనకు వడ్లు. ఇప్పుడు రెండు రెండు ట్రాక్టర్ల వడ్డు వండిస్తున్నాము అని అన్నారు. ఇరవై ట్రాక్టర్లు వడ్డు వండిస్తున్నాం, ఒక్కొక్క లోడ్ వడ్లు వండిస్తున్నాము. అది మనకు మొత్తం ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండట్లే కదా పండిస్తున్నాము అన్న మాట మాట్లాడింది. నిజంగా కూడా మన నోటికాడ అన్న అన్నంని పోగొట్టుకుందామా? నోటికాడ బువ్వను పోగొట్టుకుందామా? వేరేళ్ళని తెచ్చుకొని వేరేళ్ళు ఎవరు ఇప్పుడు అచ్చటోళ్ళు ఓట్లు అడిగేటోళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఏం చేసిర్రు మనకు? మూడు గంటలు పొద్దుగాలు ఇచ్చారు కరెంటు, నాలుగు గంటలు రాత్రి ఇచ్చారు. తెచ్చుకుందామా మళ్ళీ? అదే తెచ్చుకొని ఇక పార్టీ లైట్ పెట్టుకొని ఒక చేతిలో ముళ్ళు కట్టి ఒక చేతిలో భుజం మీద చెద్దరు పెట్టుకొని రాత్రి పోయి ఆడ ఒడ్డు మీద వండుకొని మంచిగా పారించుకుందాం, మంచిగా వడ్లు పండుతాయి, వాళ్ళనే తెచ్చుకుందాం. ఓకేనా? తెచ్చుకుందాం. ఇల్లు లేని వాళ్ళకు ఇంకా మూడో ఒక పని ఉన్నది, పెన్షన్లు కావాల్సిన వాళ్ళకి ఇప్పిస్తా చెప్పిన, బియ్యం కార్డులు ఒక ముగ్గురు నలుగురు ఏమన్నా చేపిస్తా. ఇక ఇండ్లు గుడిసెలు ఉన్న వాళ్ళు కావచ్చు, ఇట్లా కూలిపోయిన ఇండ్లు ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఇల్లు కట్టుకుంటామని అప్లై చేసిన వాళ్ళు మొన్న ఇరవై మంది అప్లై చేస్తే పదిహేడు మందికి ఇచ్చిన నేను శాంక్షన్. ఒక్కొక్కరు మూడు మూడు లక్షల రూపాయలు యాభై ఒక లక్షల రూపాయలు ఇచ్చినాం. మళ్ళీ గెలుస్తాం, గెలుస్తామంటారా?
గెలుస్తాం.
గెలుస్తామంటే వాళ్ళు చేయలేపురే,
లేవు, లేవన్నా.
కొందరికి లేవా? అట్టనా?
చాలా ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ వరకు భూమి లేని వాళ్ళు ఉన్నారు.
సరే, ఇప్పుడు ఎట్లనైతే భూమి ఉన్న వాళ్లకు భూమి ఉన్న వాళ్లకు రైతు చనిపోతే పాపం దురదృష్టవశాత్తు రైతు బీమా ఇస్తున్నాం, ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాం. ఏ ఊర్లో కూడా ఐదుగురు పాపం రైతులు చనిపోతే వాళ్ళకి ఐదు ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ ఇంటికి పంపించిండు. ఇట్లా ఉండేనా భయ, ఇట్లా ఉండేనా అమ్మా? ఇంతకుముందు ఎవడన్నా పట్టించుకున్నాడా? చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇంటికి పంపించడం అనేది ఎక్కడన్నా విన్నామా మనం?
భూమి లేనోళ్ళకు కూడా, భూమి లేనోళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో దురదృష్టం కొద్దీ ఆయన మొగైన సంపాదించి ఆయన చనిపోతే వాళ్ళ భార్యా పిల్లలకు వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా పంపిస్తారు. ఆరోగ్యశ్రీ కార్డు కింద మనం హార్ట్ ఆపరేషన్లు ఇవి చేయించుకుంటాం పెద్ద పెద్ద. ఇంతకుముందు ఐదు లక్షలే ఉండే దాని లిమిట్. ఐదు లక్షల కంటే ఎక్కువ ఖర్చు అయితే మళ్ళీ మనం పెట్టుకోవాలి పైసలు. ఇప్పుడు దాన్ని కేసీఆర్ ఏం చేస్తారంటే మళ్ళీ మనం గెలంగానే పదిహేను లక్షల రూపాయలు లిమిట్ చేస్తున్నాం. అంటే ఏది కూడా మనం ఒక్క పైసా పెట్టుకోక్కర్లేదు, మొత్తం ఆరోగ్యశ్రీ కార్డు కింద ఉన్న ట్రీట్మెంట్లన్నీ గవర్నమెంటే చేసేస్తుంది. ఇది రెండోది. కొన్ని ఇండ్లు ఉంటాయి, ఏవి సునో ఆప్కే లియే ఆతా. కొన్ని ఇండ్లు ఉంటాయి, ఆ ఇంటికి పెన్షన్ రాదు, రైతు బంధు రాదు, మా ఇంటికి ఏం వస్తలేదు అంటారు వాళ్ళు. అటువంటి ఇండ్లు ఏవైతే ఉంటాయో, जिस घर में पेंशन नहीं आता, जिस घर में जमीन नहीं है, वो घर के औरत को महीना तीन हजार रुपए सौभाग्य लक्ष्मी देते. ఎవరి ఇంట్లోనైతే పెన్షన్ రాదో, రైతు బంధు రాదో, అటువంటి ఇంట్లో ఇంట్లో ఉన్న ఆడామెకి, మహిళకి మూడు వేల రూపాయలు ప్రతి నెల సౌభాగ్య లక్ష్మి ఇస్తాం. మూడోది, నాలుగోది నాలుగోది మీరు అంతా సిలిండరే వాడుతున్నారా? గ్యాసు కట్టెల పొయ్యి వాడుతుర్రా? అంటే మక్క రొట్టెలు కట్టెల పొయ్యి మీద చేస్తున్నావా? మక్క రొట్టెలు కట్టెల పొయ్యి, అన్నం ఏమో సిలిండర్, కూరలు అన్నం సిలిండర్. ఎంతున్నది? వెయ్యి యాభై రూపాయలు ఉన్నది. మొన్నటిదాకా పన్నెండు వందలు అయిండే. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని పువ్వు గుర్తుడు మళ్ళీ కొద్దిగా తక్కువ చేసాడు భయపడి. ఈ సిలిండర్ ధర నిర్ణయం చేసేది బీజేపీ వాళ్ళ చేతిలో ఉంటుంది, నరేంద్ర మోడీ చేతిలో. ఆయన ఎక్కినప్పుడు నాలుగు వందల రూపాయలు ఉండే దాని ధర, పన్నెండు వందలు పెంచిండు ఆయన, పన్నెండు వందల దాకా పెంచిండు. మా కంట్రోల్ బియ్యం తెచ్చుకుంటామా? అర్థమైంది, సిలిండర్ మనం నాలుగు వందలు కట్టుడు, ఇక మిగతా ఆడు పన్నెండు వందలు చేస్తే ఎనిమిది వందలు కేసీఆర్ కడతాడు నరేంద్ర మోడీ. దొడ్డు బియ్యం తెచ్చుకుంటున్నాం, తినేటోళ్ళు తింటున్నారు, కొందరు సాటుకు అమ్మేస్తున్నారు కదా, అమ్ముతురు కదా సాటుకు. సాటుకు అమ్మి మళ్ళా దాంట్లో పైసలు వేసి మళ్ళీ సన్నం బియ్యం కొనుకొచ్చుకుంటున్నాం కదా. ఇక ఇప్పుడు కేసీఆర్ తెలిసింది మనం సాటుకు అమ్ముకునే విషయం తెలిసి, ఇక ఇప్పుడు ఇదంతా ఎందుకు రపరప. ఇప్పుడు వచ్చేసరికి వెళ్ళి ఇక మనం గెలంగానే కంట్రోల్ బియ్యం అంతా సన్నం బియ్యమే సప్లై, ఇక దొడ్డు బియ్యం లేదు. ఇక ఇప్పుడు నూట ఇరవై తొమ్మిది పెన్షన్లు వస్తున్నాయి. తమ్ముడు ఇంకొక ముప్పై చెప్పిండు, పదిహేను మంది బీడీలోళ్ళు, ఇంకా కొంతమంది పెద్ద మనుషులు, భర్త చనిపోయిన వాళ్ళు, వికలాంగులు అని మొత్తం ఇంకా ముప్పై ఉన్నాయి. అంటే నూట ముప్పై వస్తున్నాయి, ఇంకా ముప్పై కలుస్తాయి, నూట అరవై మందికి వస్తాయి ఇప్పుడు ఇక్కడ పెన్షన్లు. ఇప్పుడు ఇప్పుడు ఎంత వస్తున్నది పెన్షను? రెండు వేల రూపాయలు వస్తుంది. మనం గెలంగానే దాన్ని మూడు వేల రూపాయలు చేస్తాం ఫస్ట్ ఇయర్.
కాంగ్రెస్ వాళ్ళు వచ్చిపోయిర్రా? వచ్చిర్రా? సంవత్సరం మూడు వేలు, తర్వాత రెండో సంవత్సరం నుంచి ఐదు వందలు ఐదు వందలు పెంచుకుంటూ పోతాం. రెండో సంవత్సరం మూడు వేల ఐదు వందలు, మూడో సంవత్సరం నాలుగు వేలు, నాలుగో సంవత్సరం నాలుగు వేల ఐదు వందలు, ఐదో సంవత్సరం ఐదు వేల రూపాయలు అవుతుంది పెన్షన్. అట్లా ప్రతి సంవత్సరం పెంచుకుంటా ఇస్తాం. ఇది లెక్క ప్రకారం ఉంటుంది, బోర్ల బొక్కల పడం. వాళ్ళ దగ్గర ఒకటేసారి ఎక్క చెప్తే ఆయన పడతాం అయిపోయి. అందుకోసమని ఇప్పుడు నేను మళ్ళా దఫా వచ్చేసరికి ఐదు వేల రూపాయలు కాలేదనుకో మీ పెన్షన్, నన్ను ఆడవాళ్ళంతా దేవన్పల్లి తాండా యాడీలు అంతా కలిపి నన్ను ఊర్లోకి రానియద్దు. ఇక ఈ పెట్టుబడి సాయం ఇది కూడా కేసీఆర్ ఏం చేసిండు, ఎనిమిది వేలు ఎకరం అన్నాడు, ఇచ్చిండు. తర్వాత మళ్ళీ పదివేలు చేసిండు, ఇస్తున్నాడు. ఇప్పుడు మళ్ళా మనం గెలంగానే పన్నెండు వేల రూపాయలు ఎకరంకి వేస్తాడు రైతు బంధు. పన్నెండు వేలు చేసి మళ్ళీ రెండో సంవత్సరం నుంచి వెయ్యి పెంచుకుంటా పోతాడు. పన్నెండు వేలు మొదటి సంవత్సరం గెలంగానే, తర్వాత పదమూడు వేలు రెండో సంవత్సరం, మూడో సంవత్సరం పద్నాలుగు వేలు, నాలుగో సంవత్సరం పదిహేను వేలు, ఐదో సంవత్సరం పదహారు వేల రూపాయలు అవుతుంది రైతు బంధు. ఇది కూడా పదహారు వేలు కాకపోతే మా తమ్ముళ్ళంతా కలిసి ఏం చేయరంటే ట్రాక్టర్ అడ్డం పెట్టుర్రి, నన్ను రానియకూరి ఊర్లకు. ఓకే కుండూరి దయచేసి మీరెన్ని ఓట్లు చూపిస్తే దేవన్పల్లికి అంత పనులు నా నుంచి. అర్థమైంది కదగా? జై కేసీఆర్. కారు గుర్తుకే.
తండ్రిని మించిన వాడై జనగుండెల నిలిచినాడు. గుండె నీవెలే వేముల ప్రశాంతన్న, అడుగడుగునా అండ నీవెలే వేముల ప్రశాంతన్న.
నేను గెలవాలని పాపం వేములవాడకు నీ నలుగురు నలుగురు వేములవాడ కాలినడకన పోయొచ్చారు పాపం.
నడిచి ఇలా మహిళల నలుగురిని వేములవాడ వదిలేసిన.
ఈ నలుగురు ఫోటో తీసి మంచిగా అయిపోయి పట్టు.
ఎవడు ఎవడు ఎవడు.
అమ్మ ఇటు చూడండి అమ్మా. అమ్మ చేపిస్తా చేపిస్తా అందరు కూర్చుందని నీకే బాగుంది. చేపిస్తా చేపిస్తా.
అన్న అన్న
అంటే ఇన్స్పెక్షన్ అయిందా బేట? ఓకేనా?
సార్ సార్ కాలే అమ్మ ఇటు జరుగు నువ్వు.
ఇస్తారా నువ్వు లీడర్?
Okay sir.